హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
ఖాజా. ఖాజా.
సైదా.
సైదా. కాజా? ఏ కాజా? స్వీటా?
స్వీట్ కాదు, నార్మల్ కాజానే.
మీకు మీరే పెట్టుకున్నారా?
లేదండి.
పెట్టారా?
కాదండి, నార్మల్ పేరే అది.
నార్మల్ పేరే. కాజా కాజా స్వీట్ స్వీట్ అని ఎవరైనా నేర్పిస్తూ ఉంటారా మీ పేరు?
మేబీ మడత కాజా అలా అంటుంటారు అంతే. మేబీ మడత కాజా అలా అంటుంటారు అంతే.
ఎవరైనా కామెంట్స్ చేస్తారా కాజా అని చెప్పి?
అలా ఏం లేదండి.
ఏం లేదు.
అక్కడ మా ఊరి దగ్గర అది నార్మల్ అండి, కామన్ పేర్స్ అవి అన్ని.
కాజా అని. ఇంకో ఇంకెవరిదైనా సరే మైసూర్ పాక్ అలా ఏమైనా ఉన్నాయా మీ ఫ్రెండ్స్ నేమ్స్?
తగ్గించుకుంటే మంచిది.
అలా ఏం లేవు మేడం.
అలా ఏం లేదు, మీకు కాజా అని పెట్టారు.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఓకే సరే, funny questions అడుగుతా. తల దించుకొని నన్ను చూడు, తల ఎత్తుకునేలా నేను చేస్తా అని ఎవరు అంటారు? అబ్బా, ఏదో ఆన్సర్
బుక్.
అడగానే క్వశ్చన్ అడగానే ఆన్సర్ ఎలా చెప్తే ఎలా చెప్పండి? మేమేమన్నా అడుగుతాం చెప్పండి.
Intelligent fellow.
Correct answer. ఒకవేళ రాంగ్ ఆన్సర్ మీరు ఏం చెప్పాలనుకున్నారు? మీరేం చెప్పాలనుకున్నారు?
అంటే ఇంకా కంక్లూజన్కి రాలా, ఆలోచిస్తున్నప్పటికీ
ఇంకా ఆలోచిస్తాను, ఇంకా ఆలోచించేలాగే చెప్పేస్తారు ఆన్సర్ కదా. సరే, అబ్బాయిలు ఎలాంటి అమ్మాయిలు ఇష్టపడతారు?
నాకు తెలీదమ్మా.
మీలా డీసెంట్గా ఉండాలా, మాట్లాడకుండా ఉండాలా? మరి ఎలా?
ఎక్కువ శాలరీ ఆడకుండా ఉంటే చాలు.
అది అవదమ్మా.
ఎక్కువ శాలరీ అంటే ఇప్పుడు వచ్చే అమ్మాయిలు అందరూ శాలరీలు అడుగుతున్నారా?
వాళ్ళ శాలరీ చూసే కదా ఇప్పుడు కొంచెం ఎక్కువ మంది
ఏం కాదండి, అమ్మాయిలు జెన్యున్ గా లవ్ చేస్తారు, జెన్యున్ గా అబ్బాయిలు ఇష్టపడి మనసును చూసి వస్తారు.
అది ఇప్పుడు లేదు మేడం.
మరేముంది?
ఇప్పుడు అవన్నీ ఏం చూడట్లేదు మేడం, జస్ట్ కార్ ఉందా, బైక్ ఉందా, శాలరీ ఉందా చాలు.
అంటే ఇప్పుడు కార్లు ఉన్న వాళ్ళకి బైక్లు ఉన్న వాళ్ళకి మ్యారేజ్ అవుతుందా, మిగతా వాళ్ళకి అవ్వట్లేదా?
ఎందుకు అవ్వట్లేదు, అవుతుంది. కాకపోతే వేరే వాళ్ళ లవర్స్ వీళ్ళకి పెళ్ళి అవుతుంది అంతే మేడం.
అంటే ఎస్.
వేరే వాళ్ళ లవర్స్ అంటే ఇప్పుడు ఒకళ్ళ మ్యారేజ్ అయినా అంటే మధ్యలో ఎవరికైనా కారు బంగ్లా ఉంటే అక్కడికి వెళ్ళిపోతున్నారా?
అక్కడికి ఎందుకు వెళ్తారు మేడం, వెళ్ళర్లే. కానీ
అమ్మాయిలు అంటే ఇప్పుడు కార్లు బైకులు చూసి వస్తున్నారు అంటారు అంతేనా?
అంటే మొత్తం అని కాదు, ఒక 80% అలానే ఉన్నారు.
80%.
నీ బొందరా, నీ బొంద.
సరే, మీరు ఒక అమ్మాయిని ఇష్టపడితే ఆ అమ్మాయి ఎలా ఉండాలి, ఎలాంటి క్వాలిటీస్ కలిగి ఉండాలి?
మీలా డీసెంట్గా ఉండాలా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మరి
నార్మల్గా ఒక డిగ్రీ దాకా చదువుకొని ఇంట్లో వాళ్ళని బాగా చేసుకుంటే చాలు.
డిగ్రీ దాకా చదువుకొని ఇంట్లో వాళ్ళని బాగా చూసుకొని డిగ్రీ చదివితే చాలు. పనులు రావాలా అవసరం లేదా?
రావాలి కదా, రాకుండా మనం ఎట్లా చేసుకుంటాం?
రావాలి.
అంతేగా అంతేగా.
అంటే ఏంటి ఎలాంటి పనులు? అంటే బట్టలు ఉతకడం రావాలా, ఇల్లు తోడడం, వంట చేయడమా, అన్నీ రావాలా?
వంట చేయడం వస్తే చాలు, మిగతా అన్ని
వంట చేయడం వస్తుంది.
అంతే, that's all.
మిగతా ఏం చేస్తారంట చూడండి.
వాషింగ్ మిషన్స్ అవన్నీ ఉన్నాయి కదా.
ఈయన ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి ఒక విజ్ఞప్తి ఏంటి అంటే, ఈయన చేసుకుంటే అంట ఈయన బట్టలు ఉతుకుతారంట, ఈయన ప్లేట్లు అది క్లీన్ చేస్తారంట. ఆ అమ్మాయి చాలా ఇబ్బంది పడకుండా చక్కగా చూసుకుంటారు, అంతేనా?
శాలరీ అడగకుంటే చాలు ముందు.
అంతే అంట.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
శాలరీ ఎక్కువ ఉండకపోతే చాలు.
శాలరీ అడుగుతారు. చూడండి, మళ్ళీ చెప్తున్నా, ఈ అబ్బాయిని ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు మాత్రం ఫుల్ శాలరీ చూసారండి, శాలరీని అడగండి,
అవునా?
ఓకేనా? మీరు
మేడం అంతగా ఏం లేవు మేడం, అమ్మాయిల గురించి అంతగా తెలియదు మేడం.
అమ్మాయి
అది మగాడ్రా బుచ్చా.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
చెప్పండి నార్మల్గా అమ్మాయిల్ని ఎలాంటి అమ్మాయి మీకు వస్తే పర్ఫెక్ట్ మ్యాచ్ అని మీకు అనిపిస్తుంది?
మా అమ్మాయిల గురించి అంతగా తెలియదు మేడం.
వేరే వాళ్ళ లవర్ రాకపోతే చాలు ముందు. వేరే వాళ్ళ లవర్ రాకపోతే చాలు ముందు.
వేరే వాళ్ళు ఎవరు రాకపోతే
చాలు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంతలా వేరే వాళ్ళు ఎవరు, వేరే అమ్మాయిలు అంటే అమ్మాయిల మీద నెగిటివ్ ఒపీనియన్ ఎందుకు మీకు, ఎందుకు అలా వస్తుంది?
అమ్మాయిల మీద కాదు, మొత్తం ఇప్పుడు బాయ్స్ కానీ గర్ల్స్ కానీ అందరూ అట్లానే ఉన్నారు.
అందరూ జనరేషన్ అలా ఉందంటారా?
Yes, of course.
Generation వల్ల మారిపోయారంటారా?
నిజమేనయ్యా పుల్లారావు.
అంటే వాళ్ళ బిహేవియర్ కానీ క్యారెక్టర్ కానీ ఎలా?
అంటే అందరినీ జనరలైజ్ చేసి చెప్పలేం కదా.
మీరు నార్మల్గా మీరు చూసే వరకు మీరు రికగ్నైజ్ చేస్తారు కదా, సో అలా
నేను నా కాలేజ్ స్టడీస్ వరకు చూసిన అమ్మాయిలు కొంచెం ఓకే, డీసెంట్, అందరూ బాగుండేవాళ్ళు.
డీసెంట్గా ఉంటారు, అందరూ బాగుంటారు, డీసెంట్గా ఉంటారు.
అలా విలేజ్లో డీసెంట్గా ఉంటారు, ఇక్కడ వచ్చినాక ఆటోమేటిక్గా మారిపోతారు. అలా విలేజ్లో డీసెంట్గా ఉంటారు, ఇక్కడ వచ్చినాక ఆటోమేటిక్గా మారిపోతారు.
మార్చేస్తారండి. మీరు ఎక్కడ, హైదరాబాదేనా?
ఆహా, మాది ఆంధ్ర.
ఆంధ్రానా? హైదరాబాద్ అబ్బాయిలు మార్చేస్తారు అయితే. ఆంధ్ర కదా, నాది కూడా ఆంధ్ర, అందుకే ఆంధ్ర అబ్బాయిలు అన్ని నేను. Okay, thank you, thank you so much.